Welcome back to Nation Today. Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం మరో సంచలనానికి తెరలేపబోతోందా? అవుననే సమాచారం అందుతోంది. తాజా సమాచారం ప్రకారం Telangana రాజకీయాల్లో మరో సంచలన పరిణామం చోటు చేసుకోబోతోంది. మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అరెస్టుకు రంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉన్న ఈ వ్యవహారం తాజాగా ఆయన అనుమతి పొందినట్టు సమాచారం. దీంతో రాష్ట్రంలో కీలక పరిణామాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫార్ములా ఈ కార్ రేసులో బిగ్ అప్డేట్ వచ్చేసింది. ఈ రేసులో గత ప్రభుత్వం భారీ అవినీతికి పాల్పడినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఓ నిర్ధారణకు వచ్చింది. ఈ క్రమంలోనే మాజీ మంత్రి బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు నోటీసులు ఇచ్చేందుకు అనుమతి కోరుతూ గవర్నర్ కు ఫైల్ పంపింది ప్రభుత్వం. తాజాగా ఆ ఫైల్ ను గవర్నర్ ఆమోదించినట్టు విశ్వసనీయ సమాచారం. ఆ ఫైల్ ను గవర్నర్ కార్యాలయం రాష్ట్ర ప్రభుత్వానికి పంపించిందట. ఈ కార్ రేసులో నాటి ప్రభుత్వం ఉల్లంఘనలకు పాల్పడినట్టు ఆరోపణలు వచ్చాయి. ఒప్పందానికి ముందే నిధులు చెల్లింపులు జరిపినట్టు ప్రభుత్వం గుర్తించింది. హెచ్ఎండిఏ, ఆర్బీఐ అనుమతి లేకుండా నలభై ఆరు కోట్ల రూపాయలు బదిలీ చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారంలో ఓ ఐఏఎస్ అధికారితో పాటు అప్పటి చీఫ్ ఇంజనీర్, మాజీ మంత్రి కేటీఆర్ పై కేసు నమోదు చేయడానికి ప్రభుత్వానికి ఏసీబీ లేఖ రాసిందట. ఇద్దరు అధికారులపై విచారణ జరిపేందుకు ప్రభుత్వం అనుమతిచ్చింది. ఎమ్మెల్యేగా, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న కేటీఆర్ పై కేసు నమోదు చేసేందుకు అనుమతి కోరుతూ గవర్నర్ కు రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. దీనిని పరిశీలించిన గవర్నర్ న్యాయ సలహా అనంతరం అనుమతిచ్చినట్లు తెలుస్తోంది. గవర్నర్ ఆమోదంతో ఫార్ములా ఈ కార్ రేసు కొత్త మలుపు తిరగనుంది. ఇప్పటికే కాళేశ్వరం అవినీతిపై విచారణ, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, లిక్కర్ కేసులతో కేసీఆర్ కుటుంబం అవినీతి కుటుంబంగా ముద్రపడేలా చేశాయి. కాగా తాజాగా ఈ కార్ రేస్ కేసు కేటీఆర్ మెడకు చుట్టుకుంటే బీఆర్ఎస్ కు మరో పెద్ద దెబ్బ అవుతుందా, లేదా ఇబ్బడి ముబ్బడిగా కేసులు పెట్టి కేసీఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వేధిస్తోందని, ఆరు గ్యారంటీల అమలు, ఇతర వందలాది హామీల అమలు అంశం నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికే రేవంత్ ప్రభుత్వం తప్పుడు కేసులు పెడుతోందని బీఆర్ఎస్ ప్రచారం చేసుకుని ప్రజల నుంచి సానుభూతి పొందుతుందా అనేది ప్రస్తుతానికి ప్రశ్నార్థకమే. మరో ఇంట్రెస్టింగ్ ఇష్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tune to Nation Today Telugu.
For more updates, please do subscribe Nation Today.